Audio Jungle.
Sir ఇక్కడ చూడండి గురుగారు.
రవీంద్రనాథ్ చౌహాన్ రావాల్సింది. దయచేసి అందరూ నిర్మల కూడా సన్మానం చేయాల్సి ఉంది. మరి దైవ దైవిక శర్మ గారు, మరి
తరతరాలుగా మోస్తూ ప్రజల లోపల తాత్విక చింతన, ప్రజల లోపల నైతిక సామాజిక విలువలు పెంచుకు పెంపొందించుకుంటూ కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశ సంస్కృతిని కాపాడుకుంటున్నాం. ప్రపంచ దేశాల లోపల అన్నీ ఉన్నా తృప్తి లేదు. మన దేశంలో ఏది లేకున్నా తృప్తి ఉన్నది. ఇది దేశం యొక్క గొప్పతనం.
మనం సత్కారం చేయాల్సి ఉంది. కృష్ణయ్య సార్ గారు చేదోడు వాదోడుగా ఉంటూ మాటల ద్వారా, చేతల ద్వారా.
నా పేరు క్రిస్టఫర్ గౌడ్ అండి.
ఎస్
చాలా సంతోషంగా ఉంది.
హనుమంత్
పక్కనే
చాలా నేషనల్ లీడరు
హనుమంత్ రాథోడ్ గారు, ప్లీజ్ welcome sir. అంటే అటువైపు నుంచి రండి సార్.
పేపర్లో వేస్తాను ఫోటో. ఎస్,
నేషనల్ లీడరు మరి దత్తన్న ఆర్టిస్టులు అందరూ, మరి మా బీసీ సంఘాలు,
వారు చేస్తున్నటువంటి సామాజిక రంగంలో సేవలు చేస్తున్నటువంటి
ఓకే
మరి యూనివర్సిటీ మా సహోదరులందరి సమక్షంలో మరి అవార్డు తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
సాయి శ్రేయ కల్లుటూరి వారిని ఆహ్వానిస్తున్నాం. సాయి శ్రేయ ఎంతో మంది చక్కటి నృత్యంతో
ఓకే.
మరి భగవంతుడు నాకు ఇచ్చిన ఒక మంచి అవకాశం అది.
చిన్న వయసులోనే మంచి మంచి అవార్డ్స్ తీసుకున్నటువంటి తల్లికి చప్పట్ల ద్వారా, హర్షధ్వానాల ద్వారా కాయ కరతల ధ్వనులు.
నేను చేసిన సేవని గుర్తించి ఈ రీతిలో అవార్డు ఇచ్చిన శ్రీనివాసరాజు గారికి కూడా నేను నమస్కారం చెల్లిస్తూ ఈ యొక్క మంచి సందర్భం బట్టి
ఆ తర్వాత మరొక అవార్డు గ్రహీత
మరి
ఎన్ని సంవత్సరాల నుంచి సార్ మీరు ఈ సేవా కార్యక్రమంలో ఉన్నారు?
దరిదాపుగా నేను ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇలాంటి సేవ చేస్తా ఉన్నానండి.
డాక్టర్
రాబోయే దినాలు ఇది కూడా కంటిన్యూ చేస్తానని మా రీతిలో మీకు తెలియజేస్తాను.
ఓకే. అంటే మీ ఎలాంటి సేవాని వీళ్ళు గుర్తించి అవార్డు ఇవ్వడం జరిగింది?
యజ్ఞేశ్వర ప్రసాద్ యజ్ఞేశ్వర ప్రసాద్ గారు రావాలి.
జనరల్గా చదువుకున్న పిల్లలకి ఫీజులు కట్టడం కానీ, బీద వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం కానీ,
డాక్టర్ యజ్ఞేశ్వర ప్రసాద్ గారు,
ఓహో,
యజ్ఞేశ్వర ప్రసాద్ గారు ప్లీజ్.
బుక్స్ కొనిచ్చుడు కానీ, మరి ఎవరైనా సివిల్ ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి సాయం చేసుడు కానీ, ఎవరైనా అన్నా ఈ సాయం కావాలన్న దగ్గరకు వస్తే ఎవరిని కూడా ఉట్టి
ఓకే,
సంజీవ్
చేతులతో పంపకుండా నేను గత ముప్పై ఎనిమిది సంవత్సరాలు చేస్తున్నాను.
గ్రేట్
సంజీవ్ చౌహాన్
భగవంతు ఇచ్చిన కృపని నమ్ముతున్నాను. మరి ఈ రీతిలో ప్రతివాడు చేసి మనకంటే తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళని, చదువుకోలేని వాళ్ళని, బాగా చదువు మీద ఆశ ఉండి వాళ్ళకు ప్రోత్సాహం లేని వాళ్ళ గురించి నేను ఈ రీతిలో చేస్తూ ముందుకు సాగుతున్నాండి.
సంజీవ్ చౌహాన్ గారు. నేలపల్లి మంజుల గారు, నేలపల్లి మంజుల గారు.
మరి రాబోయే దినాలు కూడా సా సాగుతున్నానని చెప్తూ మరి యొక్క సందర్భాన్ని బట్టి నేను నమస్కరిస్తున్నాను. Thank you.
Sir, ఈ అవకాశం ఇచ్చిన ఈరోజు ఈ సంస్థకి, ఆర్గనైజర్స్కి మీ మాటల్లో ఏమైనా
కవిత గారు, పన్నీరు కవిత గారు.
మరి శ్రీనివాసరాజు గారు నాకు దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాకు తెలుసు.
చెప్పాలనుకుంటున్నాను?
తర్వాత పన్నీరు కవిత గారు వారు చేస్తున్నటువంటి సేవల్లో ప్రతి ఒక్కరు కూడా సామాజిక సేవా రంగంలో
వాళ్ళకు పదిహేను సంవత్సరాల నుంచి ఫౌండేషన్ ద్వారా ఎంతోమందిని గుర్తెరిగి మరి వాళ్ళ యొక్క వాళ్ళ టాలెంట్ని కానీ వాళ్ళ సేవను కానీ గుర్తెరిగి మరి రీతిలో మరి ఈ రీతిలో ఆ అవార్డు ప్రోగ్రామ్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం.
కవిత గారు, పన్నీరు కవిత గారు. తర్వాత
మరి శ్రీనివాస్ గారు రాజు గారిని కూడా ఈ ఈ విషయంలో నేను అభినందిస్తూ మరి వారిని ప్రోత్సహించడానికి నేను కూడా ప్రోత్సహిస్తున్నాను, అభినందిస్తున్నాను.
డి నందు గారు, డి నందు గారు. తర్వాత అవార్డు గ్రహీత డి నందు గారు.
Thank you, thank you sir.
Thank you.
Nirmala.